Praise the Lord. చాలామంది నన్ను అడిగిన క్వశ్చను, షబ్బాత్ రోజున కిదూష్ చేసినప్పుడు రొట్టె ద్రాక్షరసం తీసుకుంటారు వీళ్ళు అని చెప్తే, అదేంటది, అది క్రైస్తవులకి యేసుక్రీస్తు ప్రభువారు ఇచ్చిన నిబంధన కదా, సో యూదులు ఎలా తీసుకుంటారు అని అడిగారు. అయితే మనం ఆలోచన చేయాల్సింది ఏంటి అని అంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఆ లాస్ట్ సప్పర్లో మనకి ఆ నిబంధన ఇచ్చే ముందు పస్కా విందులో ఉన్నారు. సో ఆ పస్కా విందు ఎలా ఏర్పాటు చేయబడింది అని అంటే యూదుల ఆచారం ప్రకారం ఏర్పాటు చేయబడింది. సో అప్పుడు యూదుల ఆచారం ప్రకారం ఈ రొట్టె ద్రాక్షరసం అన్నది ఎప్పటి నుంచో ఉన్న ఆచారం. ఇదంతా కూడా వీళ్ళకి ఎక్కడ రాసి ఉంటుందని అంటే తల్ముద్లో కానీ గ్మరాలో కానీ ఇలాంటి బుక్స్ ఉంటాయి వీళ్ళకి. అవి రబ్బీల చేత రాయబడిన పుస్తకాలు అనమాట. ప్రతిదానికి కూడా ఒక అర్థం ఉంటుంది. ఈ ద్రాక్షరసం తీసుకోవడం వెనక, ఇంకా ఈ రొట్టె తీసుకోవడం వెనక కూడా ఒక అర్థం ఉంది. అవన్నీ కూడా నేను మీకు రిఫరెన్స్లతో సహా ఫుల్ వీడియో చేయడానికి ట్రై చేస్తాను మ్యాక్సిమము. అయితే ఇది యూదుల ఆచారం ప్రకారం జరిగిన దాన్ని తీసుకుని యేసుక్రీస్తు ప్రభువారు మనకి నిబంధన ఇచ్చారనమాట.